కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం శంకరపట్నం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షులు గోపగోని బసవయ్య ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాస్ గౌడ్ హాజరై మీడియాతో మాట్లాడారు. ఐకేపీ కేంద్రంలో వరి ధాన్యాన్ని రైస్ మిల్ యాజమాన్యాలు కొనుగోలు చేయాలన్నారు. వాతావరణం దృష్ట్యా ఆందోళన చెందకుండా దళారులకు అందించకుండా ఐకేపీ కేంద్రాల్లో ధాన్యాన్ని అమ్మాలన్నారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతుంది. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం కూడా మా అభ్యర్థి ఎవరు అయినప్పటికీ కూడా మా సింబల్ అయితే మారదు, ఎప్పటికీ చేయి గుర్తే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ చెయ్యి గుర్తు. ఫలానా మనిషి అనేది మాత్రం కేవలం అదనంగా పది ఓట్లు సంపాదించుకోవడానికి ఎక్కడికి వస్తుందేమో కానీ మా సింబలు మారదు, పార్టీ మారదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరిని నిర్ణయించినా ఇవాళ ప్రజలు మాత్రం తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. ఎందుకంటే మేము గత ఎన్నికల శాసనసభ ఎన్నికల ముందు ఏదైతే అనౌన్స్మెంట్ చేసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో వాటిని దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేము అమలు తీసుకురావడం జరిగింది. ఇక మిగతా మా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉందో ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని వారు కట్ ఆఫ్ డేటే ఫిక్స్ అప్ చేసినారు. రెండవది, ఇక ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి ఇంటి మహిళ పేదింటి మహిళకి ఇవ్వడానికి ఏదైతే ఆ స్కీమ్ ఉందో, ఆ పథకం ఉందో, పార్లమెంటు ఎన్నికల అనంతరము పూర్తి స్థాయిలో సర్వే చేసి అర్హులైనటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఇరవై ఐదు వందల రూపాయల పథకాన్ని అమలు చేయడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తర్వాత మీకు తెలుసు, ఉచిత విద్యుత్ అనేది దాదాపుగా అన్ని ఎవరైనా ప్రజాపాలన దరఖాస్తులలో తప్పులు తప్పుగా రాసిచ్చిన దరఖాస్తులు తప్ప మిగతా అన్నీ కూడా ఉచిత విద్యుత్ జీరో బిల్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక ఉచిత బస్సు ప్రయాణం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా సిలిండర్ ధర తగ్గించడం అనేది మీ అందరికీ తెలుసు. కాబట్టి ప్రజలు, మహిళలు, ప్రజలు, తర్వాత వ్యవసాయ కూలీలు, తర్వాత ఇంకొకటి ముఖ్య మా ముఖ్యమంత్రి గారు వచ్చే వానాకాలం పంట నుంచి ప్రతి క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని వారు ఎప్పుడో అప్పుడు కూడా చెప్పిండ్రు వానాకాలం పంట నుంచి అని. కాకపోతే ఏదో కోయిల ముందే కూర్చున్నట్టు ప్రతిపక్షాలు ఏం చేస్తున్నారు, వారు పదేళ్ళు ఉండి చేయలేనటువంటి వ్యక్తులు, పదేళ్ల కాలం సరిపోనటువంటి వ్యక్తులు నాలుగు నెలలకే చేయలేదు చేయలేదు చేయలేదని ప్రజలను గందరగోళ పరిస్థితిలో నెట్టి అయోమయానికి గురి చేసేటువంటి పరిస్థితి తీసుకొస్తారు. ప్రజలు అంత వెరివాళ్ళు కాదు, ప్రజలు చాలా చైతన్యవంతులు. వాళ్ళే అంటున్నారు గ్రామాలలో పోతే ఇక వాడు పదిహేను నుంచి చేయలేదు కానీ ఇప్పుడే వీళ్ళు చేయలేదని అంటాడని ప్రజలే తిరగబడి చెప్తా ఉన్నారు. కాబట్టి మాకు సమయం ఉంది, తప్పకుండా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారము తప్పకుండా మేము ఇచ్చిన ఏది మేనిఫెస్టోలో పెట్టినటువంటి పథకాలు కానివ్వండి, దానికి అదనంగా కూడా మొన్న రాహుల్ గాంధీ గారు పాంచ్ న్యాయ్ అనేటువంటి కార్యక్రమం.